లార్డ్. ఈ దినము ప్రసంగి గ్రంథ ధ్యానాంశములో భాగంగా ఆడియో బైబిల్ ద్వారా ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయాన్ని ధ్యానించుకుందాం. ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవా, నన్ను ప్రేమించినందుకు ధన్యవాదాలయ్యా. ఈ జీవిత చింతలకు బదులుగా మీ విశ్వసనీయపై విశ్వసనీయతపై దృష్టి పెట్టడానికి నాకు సహాయం చేసి దయచేసినటువంటి దేవా, నీకు వేలాది స్తుతులు స్తోత్రములయ్యా. నీ సన్నిధిలో నిలుచుటకు సహాయం చేయుచున్నావు ప్రభువా. నీ సన్నిధిలో మా హృదయములు వెలిగించబడినట్లుగా మా మనోనేత్రములను వెలిగిస్తూ ఉన్నావు ప్రభువా. మీకు వేలాది స్తుతులు స్తోత్రములయ్యా. అయ్యా తండ్రి నాయన, మేము ఎన్నో బాధ్యతల్లో ఉంటుండగా ప్రభువా, నీ జీవాహారంను పంచుట కూడా ఒక బాధ్యత అని నేర్పించినందులకై మీకు వేలాది స్తుతులయ్యా, స్తోత్రమయ్యా. మీ ఆజ్ఞలు గైకొని అనుసరించి నడుచుకునే వారిముగా మిమ్మల్ని జీవింపచేస్తున్నందులకై మీకు స్తోత్రం తండ్రి. ప్రభువా, ఈ దినము ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయము ధ్యానించుకొనుచుండగా మీరే మా మధ్యన నిలిచి ప్రభువా, మా హృదయములను తెరచి మీరు మాకు మా కొరకు ఏం మాట్లాడాలనుకుంటున్నారో ప్రభువా, ఆ మాటలన్నీ ద్వారా మీ ద్వారా చెప్పిస్తున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రములయ్యా. చెప్పబడుతున్న నాకు నాయన బుద్ధిని, జ్ఞానముని, ఆరోగ్యమును దయచేసి నిలుపుతున్నందుకై మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ చిన్ని ప్రార్థన నజరేయుడైన యేసు క్రీస్తు నామములో, మిక్కిలి శ్రేష్టమైన నామంలో, మిక్కిలి వినయముతో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. ముందుగా మనము ప్రతి ప్రతిసారి అధ్యాయం ధ్యానించుకునే ముందు కొన్ని వాక్యాలను మనం ధ్యానించుకుంటాం. ఎందుకంటే ఇది ఆడియో బైబిల్ కాబట్టి ఎవరి దగ్గర బైబిల్ లేకపోయినప్పటికీ ఈ వచనాలన్నీ ముందు విన్న తర్వాత వాటి యొక్క వివరణ విన్ వింటున్నాం అన్నమాట. అయితే ఇప్పుడు ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయము పన్నెండు వచనముల వరకు ఈ ఈ దినము నేను మాట్లాడడానికి ఆశపడుతూ ఉన్నాను. ముందుగా ఆ వచనాలు ఏంటో చూద్దాం. ప్రతి దానికి సమయము కలదు, ఆకాశము కింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దాన్ని పెరికివేయుటకు, చంపుటకు, బాగుచేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు, రాళ్లను కుప్పవేయుటకు, కౌగిలించుకొనుటకు, కౌగిలించుటకు, మానుటకు, వెదకుటకు, పోగొట్టుకొనుటకు, దాచుకొనుటకు, పారవేయుటకు, చింపుటకు, కుట్టుటకు, మౌనముగా నుండుటకు, మాటలాడుటకు, ప్రేమించుటకు, ద్వేషించుటకు, యుద్ధము చేయుటకు, సమాధానపడుటకు. కష్టపడిన వారికి తమ కష్టము వలన వచ్చిన లాభమేమిటి? నీతులు అభ్యాసము పొందవలనని నరులు అభ్యాసము పొందవలనని దేవుడు వారికి పెట్టియున్న కష్టానుభవమును నేను చూచితిని. దేని కాలమందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయములో ఉంచి ఉన్నాడు. కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు. కావున సంతోషముగా నుండుట కంటెను తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటెను శ్రేష్టమైనది ఏదియు నరులకు లేదని నేను తెలుసుకుంటిని.
ఆమేన్. అయితే మనము ఈ ప్రసంగి గ్రంథ ధ్యానాంశంలో మొదటిదిగా చెప్పు మొదటి అధ్యాయంలో చూస్తే సూర్యునికింత అంతా వ్యర్థమని మనం తెలుసుకున్నాం. రెండవ అధ్యాయంలో జ్ఞానము కూడా వ్యర్థమని అర్థం చేసుకున్నాం. మూడవ అధ్యాయంలో సొలొమోను గారు మనకి ఏ ఏ విషయాలు తెలియజేయాలనుకుంటున్నారో చూద్దాం. ప్రతి దానికి సమయం కలదు. భూమిపై ఉన్న ప్రతి మానవుడు చేసే పనులకు ఉద్దేశాలు ఉంటాయని, దేవుని మధ్య ఒక ఒక నిత్య ప్రణాళిక ఉంటుంది. మనల్ని మనము దేవునికి పరిశుద్ధ యాగంగా సమర్పించుకోవాలి. మన కొరకై దేవుని ప్రణాళికలు నెరవేర్చడానికి పరిశుద్ధాత్మకు వీలు కల్పించాలి. మన జీవితంలో దేవుని చిత్తానికి దూరంగా ఉండకుండా ఆయన సమయాన్ని, ఆయన ఉద్దేశాలను, ఆయన ప్రణాళికలను తప్పిపోనివ్వకుండా జాగ్రత్త పడాలి అనేటువంటిది ఒక విషయం తెలుస్తుంది. అలాగే మనకి సమర్పణ కోసం పిలుపు అని కూడా మనము హెడ్ హెడ్డింగ్గా చెప్పుకోవచ్చు ఈ అధ్యాయంలో. ఎందుకంటే సజీవయాగంగా మన శరీరములను ఆయనకు సమర్పించుకోవాలి. దేవుణ్ణి సంతోషపెట్టాలని ఏకైక కోరిక విశ్వాసులకు కలిగి ఉండాలి. అది ఎలా అంటే ప్రేమించడం ద్వారా, భక్తిగా జీవించడం ద్వారా, స్తుతించడం ద్వారా, పవిత్రత ద్వారా, శరీర భాగాలను ఆయన సేవకు సమర్పించడం ద్వారా సజీవ యాగం సాధ్యమవుతుంది. పవిత్రంగా బ్రతకాలని, దేవుడు అనుకూలమైన వారు కావాలని మనం ఎక్కువ ఆశించాలి, ప్రార్థించాలి. ఇందుకు గాను లోకం నుండి వేరవటము ఒకటి, అయితే దేవునికి అంతకంతకు దగ్గర కావడము అవసరం. మనం దేవుని కొరకు జీవించాలి, ఆయన్ను ఆరాధించాలి. పాపానికి వ్యతిరేకంగా ఆయన పక్షాన ఆయన పక్షాన మనం నిలవాలి. చెడును ఎదిరించే వారిగా ఉండాలి, ద్వేషించే వారిగా ఉండాలి. ఇతరులకు దయతో మేలు చేయడము పరిశుద్ధాత్మను అనుసరించి నడవటము అవుతుంది. పాపం విషయంలో చనిపోయిన వారిగా మనము శరీరాలను దేవునికి సమర్పించే వారిగా ఉండాలి. లోక మర్యాదను అనుసరించకుండా నిత్య సత్యాలను, దేవుని వాక్య ప్రమాణాలను, సరిపడని నీతిని క్రీస్తు నిమిత్తం పాటించే వారిగా ఉండాలి. దుర్నీతిని, స్వనీతిని ద్వేషించే వారముగా ఉండాలి. ప్రాపంచిక ధర్మం అంటే ఏంటో తెలుసా అండి మీకు? లోభత్వము, స్వార్థము, అధికారము, భక్తిహీనమైన వినోదము, అమర్యాద, అవినీతి, మత్తుమందు, మద్యపానము, లోకానుసారమైన స్నేహము నుండి దూరం అవ్వాలి. దేవుని ఆలోచనలకు, ఆజ్ఞలకు అనుగుణంగా నిత్య సత్యంలో జీవించగలగాలి అని ఈ ఈ యొక్క అధ్యాయం యొక్క సారాంశం చెప్తా ఉంది. ఎందుకంటే ప్రతిదానికి సమయం ఉంది. ఆయన మనల్ని సృజించారు, ఆయన బిడ్డలుగా చేసుకున్నారు కాబట్టి ఆయన ఆయనకి మన పట్ల కొన్ని ప్రణాళికలు, కొన్ని ఉద్దేశాలు ఉంటాయి. అవి నెరవేర్చే వారముగా మనం ఉండాలి, కానీ ఆయనకి దూరం అయ్యే వారంగా ఉండకూడదు అని సొలొమోను గారు అభిప్రాయపడుతున్నట్లు మనకు తెలుస్తుంది. అయితే ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయంలో ఒకటో మాట చూస్తే, ప్రతిదానికి సమయం కలదు, ఆకాశం కింద ప్రతి ప్రయత్నంకు సమయం కలదు అంటున్నారు. అదే మాట మనము ఇదే అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో కనుక మనము చూచినట్లయితే ఎనిమిది ఆరులో కూడా అదే రాయబడి ఉంటుంది. ప్రతి సంగతిని విమర్శించు సమయం ఏర్పడి ఉన్నది, లేని ఎడల మనుషులు కీడు చేయుట బహుభారమగును అంటున్నారు. అంటే ప్రతి దానికి సర్టెన్ టైం ఉంటుంది. ఇప్పుడు చూడండి, మన జీవితంలో కూడా మనం పుట్టడానికి ఒక సమయం ఉంది, మనం పెరగడానికి ఒక సమయం ఉంది, మనం ద్రోగాడడానికి ఒక సమయం ఉంది, మనం ఆహారం తీసుకోవడానికి ఆరు నెలల సమయం పడుతుంది, నడక నేర్చుకోవడానికి తొమ్మిది నెలల సమయం పడుతుంది, అలాగే మనం ప్రసవంలోంచి బయటికి రావడానికి తొమ్మిది నెలల సమయం పడుతుంది. అంటే ఈ ప్రణాళిక అంతా కూడా దేవుడు మన ఎడల ఆల్రెడీ జరిగించి ఉంచాడు. ఆయన ప్రణాళికలో మన జీవితం అంతా కూడా నిర్ణయించబడి ఉంది. కానీ మనమేం చేస్తున్నామంటే మన సొంత ప్రణాళికలను, మన సొంత ఆలోచనలను మన జీవితాల మీద పెట్టుకొని అనేక ఈతి బాధలను తెచ్చుకొని లోకానుసారమైన సమస్యల్లో చిక్కుకొని దేవునికి దూరంగా అవిధేయంగా బ్రతుకుతూ ఉన్నామండి. అది ఎన్నటికీ ఆ సంతోషకరాన్ని ఇవ్వదు అని సొలొమోన్ గారు మనకి తెలియపరుస్తూ ఉన్నారు. అలాగే రెండో మాట చూచినట్లయితే పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబట్టుటకు అన్నిటికీ సమయం ఉంది. ఇంకా అక్కడ చాలా మాటలు ఉన్నాయి. ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాటుకు, రాళ్లను పారవేయుటకు, రాళ్లను కుప్పవేయుటకు ఇలాగా ఉన్నాయి. అయితే ఈ మాటకి ఈ మాటకి హెబ్రూ పత్రిక హెబ్రీ పత్రికలోని తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై ఏడో మాట చూద్దాం రండి. చూడండి, మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమించబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. అంటే ప్రతి మనిషి ఒక్కసారే మృతి చెందుతాడు. మనం అనుకుంటాం, మనం పూర్వ జన్మ ఉంది, ఇంకొక జన్మ ఉంది, ముందు జన్మ ఉంది, వెనక జన్మ ఉంది, ఈ జన్మలో పాపం చేస్తే వచ్చే జన్మలో తీరుస్తాం. ఇవంతా ట్రాష్ అండి. ప్రతి దానికి ఒక సమయము, అది కూడా ఈ సం ఈ ఈ జన్మలోనే అది సంపూర్ణం చేసుకుని మనం వెళ్ళిపోవాలి. ప్రతి మనిషికి ఒకటే మరణం ఉంటుంది. అది ఏంటి అంటే పాపాన్ని చంపటం ఒక్కటే మరణము. తరువాత రెండవ మరణంలో మనం శరీరం వదిలేసి ఆత్మను దేవునికి అప్పగిస్తామన్నమాట. ఈ మరణము మరణంతో సమానం అవ్వదు, ఎందుకంటే మన ఆత్మ దేవుని దగ్గరికి చేరబడి ఉంటుంది కాబట్టి. పాపంని చంపడమే మొదటి మరణంగా మనం గ్రహించాలి. అలాగే ప్రసంగి గ్రంథం మూడు ఐదవ వచనం చూచినట్లయితే కౌగిలించుటకు అన్నిటికీ ఇలాగ ప్రతిదానికి సమయం ఉందనే చెప్తుంది. అయితే ఇక్కడ యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం చూచినట్లయితే పదహారవ వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది. ప్ర జనులను సమకూర్చుడి, సమాజ కూటమును ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలవనంపించుడి, చిన్నవారిని స్తన్న స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకొని రండి, పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలెను. అంటే ఇక్కడ పెండ్లి కుమారుడు అంటే యేసయ్య, పెండ్లి కుమార్తె అంటే సంఘంగా చేర్చబడిన మనమందరము కూడా. చూడండి, అక్కడ జనులు అన్నారు, సమాజ కూటాలు అన్నారు, పెద్దలను అన్నారు, చిన్నవారిని అన్నారు, స్తన్యపాన్యము చేయు బిడ్డలను అన్నాడు. అంటే చంటి బిడ్డలను కూడా రక్షణలోకి తీసుకురావాలి, దేవుని ప్రణాళికలోకి నడిపించబడాలనేది దేవుని పిలుపుగా మనం ఇక్కడ గ్రహించాలి. అలాగే మొదటి కొరింథీ పత్రిక ఏడవ ఏడవ అధ్యాయము ఐదో వచనం చూచినట్లయితే మనకు ఒక మంచి మాట అక్కడ కూడా కనిపిస్తూ ఉంటుంది. ప్రార్థన చేయుటకు మీకు సానా సావకాశము కలుగునట్లు కొంతకాలము వరకు ఉభయులు సమ్మతి చొప్పుననే తప్ప ఒకరినొకరు ఎడబాయకుడి. మీ మనస్సు నిలవలేకపోయినప్పుడు సాతాను మిమ్మల్ని శోధింపుకొండునట్లు తిరిగి కలుసుకొనుడి. చూడండి, ఇవన్నీ కూడా అపవాది మనల్ని దోచుకొనకుండా మన యొక్క సమయాన్ని కానీ, మన యొక్క ఆలోచనలు కానీ, మన యొక్క దేవుని ఎడల భయభక్తులు విధేయతను కానీ సాతాను దోచుకొనకుండా మనమందరము సమ్మతి కలిగి మరలా మరలా అందరము కూడి ప్రార్థన చేసుకునే వారముగా మనము జీవించాలి అని దేవుడు తన యొక్క ఆశను మనకు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము ఏడో వచనం కూడా చూస్తే చింపుటకు, కట్టుటకు, మౌనముగా ఉండుటకు, మాటలాడుటకు, ప్రేమించుటకు అంటున్నారు. అంటే ఇక్కడ ప్రతి దానికి సమయం ఉందనే చెప్తున్నారు. ఎక్కడెక్కడ మనం ఎలా బిహేవ్ చేయాలా అని చెప్తా ఉన్నారు. పడగొట్టుటకు, కట్టుటకు అన్నప్పుడు అందరం కలిసి ప్రార్థన చేయాలంటున్నారు. అలాగే ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడవ వచనం ఒకసారి చూద్దామండి. ఈ చెడు కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండును. ఇది చూడండి, ఈ సమయం అంట చెడు కాలం అంట. అందుకని బుద్ధిమంతుడంట కామ్గా ఉంటాడు. ఏమంటే ఇంక ప్రేయర్ ఉండదు, ఏముండదు. చెడ్డ సమయం అంటే ఒక మంచి సమయాసమయాలు కూడా చెప్తున్నాడు దేవుడు, మంచి ఆలోచనలు చెప్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా ప్రతి దానికి సమయం ఉందని ప్రత్యేకించి చెప్పబడుచు ఉన్నది. అయితే ఇక్కడ మూడు ఎనిమిదిలో కూడా ఒక మాట ఉన్నది, ప్రేమించుటకు, ద్వేషించుటకు, యుద్ధము చేయుటకు, సమాధాన పట్టుకు అంటున్నారు. అంటే లూకా సువార్తలో పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం ఒక్కసారి మనము ధ్యానించుకుందామండి. ఎవడైనను నా వద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు అంటున్నాడు. అంటే ఎవరైనా కానీ తన తండ్రిని కానీ, తన తల్లిని కానీ, పిల్లల్ని కానీ ఎవరో ఒకరిని మనము ద్వేషిస్తాం అనమాట. ఎందుకంటే లోకాశల్లోకి మనం పడిపోకుండా దేవునికి దగ్గర అవ్వాలి అంటే మనము ప్రాపంచికమైనటువంటి ధర్మాలను ఇందాక చెప్పాం కదా, మనము లోభత్వము, స్వార్థము, అధికారము, రాజకీయము, అసూయ, ద్వేషము, పగ, అపవిత్రత, భక్తిహీనత, అమర్యాద, అవినీతి, ఇవన్నీ కూడా ప్రాపంచిక ధర్మాలను విడిచినట్లయితేనే మనము దేవుని సన్నిధిలో నిలువగలము అని దేవుడు పిలుపునిస్తూ ఉన్నాడు. మనం గ్రహించుకోవాలి ప్రతి విషయాన్ని. దేవుడు చాలా క్లియర్గా, చాలా ఆలోచనతోటి మనకి చెప్పుచూ ఉన్నారు. ఆయన మాటను తృణీకరించుకునేటువంటి స్థితిలో మనము ఉండకుండా ఉండాలి.
అలాగే ప్రసంగి గ్రంథమందు మూడవ అధ్యాయం పదకొండవ వచనం చూద్దాం. దేని కాలమందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమునందుంచి ఉన్నాడు గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు అంటున్నాడు. అంటే ఆయన ఏ టైంలో మనకి ఎండ రావాలి, ఏ టైంలో మనకి చూడండి ఋతువులను కలుగజేశాడు, సూర్యచంద్రులను కలుగజేశాడు, ఏ సమయంలో పగలు ఉండాలి, ఏ సమయంలో నై నైట్ ఉండాలి, ఇవన్నిటినీ కలగజేసిన దేవుడు, అన్నీ తెలిసిన దేవుడికి ఆయన ప్రణాళికలు, ఆయన ఆలోచనలు మనం నెరవేర్చాలి. కానీ మన ఉద్దేశాలను ఆయన మనము మనమేదో గొప్ప అనుకొని అందులోంచి బయటకు వచ్చి మనం బ్రతకాలని ప్రయత్నం చేయకూడదు. రోమాపత్రిక పదకొండో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని ఒక్కసారి చదువుదాం. అందరి ఎడల కరుణ చూపవలెనని దేవుడు అందరినీ అవిధేయతా స్థితిలో మూసివేసి బంధించి ఉన్నాడు. చూడండి, ఇక్కడ అందరి ఎడల, ఒక్కరి ఎడల అని ప్రత్యేకించి చెప్పలేదు దేవుడు. నేను నన్ను ఆరాధించే వారి ఎడల, నా ఎడల భయభక్తులు కలిగిన ఎడల ఇట్లా చెప్పట్లేదు. నూతన నిబంధనకు వచ్చేసరికి ఏం చెప్తున్నారు? అందరి ఎడల కరుణను చూపవలనని దేవుడు అందరినీ అవిధేయత స్థితిలో మూసివేసి బంధించి ఉన్నాడు అంటున్నారు. అంటే దానికి కూడా ఒక స్థితి ఉంది. దేవుడు నేను ఒకసారి ముందు ముందు వాక్యాల్లో ఒకసారి నేను చెప్పున్నాను, దేవుడు ఫ్రీ will ఇస్తాడండి మనకి. ఎందుకంటే అంత స్వేచ్ఛ ఇస్తారు. ఆ స్వేచ్ఛని మనము మిస్యూజ్ చేసుకుంటే మనల్ని విడుదల చేయడానికి కూడా ఆయనే ప్రయత్నిస్తాడు. ఇప్పుడు హవ్వ ఆదాం చూడండి, వాళ్ళకి మంచిగా వాళ్ళకి కావలసినటువంటి పదార్థాలన్నీ సృష్టిలో సృజించాడు. వారికి కావలసినటువంటి ఏదైనా తోటనిచ్చాడు, మంచినీళ్ళ నదులను ఇచ్చాడు, యూఫ్రటీస్ టైగ్రస్ నదుల పక్కన ఏదెను తోట నిర్మించాడు. అందులో వారికి కావలసిన జీవవృక్ష ఫలాలన్నింటినీ పెట్టాడు. కానీ ఒక్క ఫలం మాత్రము, ఒక ఒక చెట్టు యొక్క ఫలం మాత్రమే తినద్దన్నాడు. కానీ ఆ ఆజ్ఞ అతిక్రమణ చేయటం ద్వారా పాపంలో ప్రతి మనిషికి ఆ పాపమును అంటుకున్నది. పాపాలు రెండు రకాలుగా ఉంటాయండి, జన్మ పాపం, కర్మ పాపం అని ఉంటుంది. జన్మ పాపం అంటే ప్రతి మనిషి చేసేటువంటి పాపము జన్మ పాపం. ఎందుకంటే మన జన్మమే, మనము పుట్టుకే జన్మ పాపముతో పుడతామండి. అది ఎవ్వరూ తీసేయాల్సింది లేదు, అది దేవుని మాత్రమే తీసేయాలి. కర్మ పాపం అంటే మనము చేసేటువంటి క్రియల ద్వారా వచ్చేటువంటి పాపము. ఈ కర్మ పాపాన్ని దేవుని సన్నిధిలో పాప క్షమాపణ, పాప ప్రాయశ్చిత్తం పొందినప్పుడు దేవుడు నీ కర్మ పాపము నుంచి, జన్మ పాపము నుంచి నిన్ను చంపి మరొక నూతన జన్మనిచ్చి, నూతన హృదయాన్ని ఇచ్చి, నూతనంగా నిన్ను మలచి తనకి ఇష్టమైన బిడ్డగా తన హృదయానికి హత్తుకోవడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటారు. ఇందులో మన ప్రయత్నాలు, మన ప్రణాళికలు, మన ఆలోచనలు అన్నీ కూడా వ్యర్థమే అని సొలొమోను గారు తెలుసుకున్నట్లుగా మనకి భావితరాలకి ముందుగానే చెబుతున్నారు. మనం చూస్తాం కదండి, మనకి పల్లెటూరులో మన తల్లిదండ్రులు, తాత ముత్తాతలు ఉంటారు. వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసినటువంటి ప్రతి మాటని మనకి చెప్తూ ఉంటారు. ఇదిగో ఇలా చేయకూడదు, ఈ మార్గంలో వెళ్ళకూడదు, ఇలా నడవండి, ఇలా చూసుకోండి, ఈ పనిని ఇలా చెయ్యండి అని చెప్తుంటారు. కానీ మనము నెగ్లెక్ట్ చేస్తాము. అలా చేయకుండా, అలాగే దేవుని మాటని మనము నెగ్లెక్ట్ చేయకుండా దేవునికి మనము సంపూర్ణ సజీవ యాగంగా మన జీవితాలను, మన శరీరాలను, మన ఆలోచనలను, మన మాటలను, మన క్రియలను ప్రతి ఒక్కటి దేవునికి అప్పజెప్పిన వారమై ఉన్నప్పుడు దేవుడే మన ప్రయత్నాలన్నింటినీ సఫలం చేస్తారు. ఆయన మంచి మార్గంలో నడపడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడని మనం గ్రహించాలి. Thank you. Praise the Lord. రేపటి దినము ప్రసంగి గ్రంథంలో మూడవ అధ్యాయంలో పన్నెండు నుంచి పదమూడు నుంచి ఇరవై రెండు వచనముల వరకు మాట్లాడుకోవడానికి దేవుడు సహాయం దయచేయాలని ప్రే కోరుతూ thank you. Praise the Lord. Amen.